తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి తెలంగాణ ప్రాంతం నుంచి వస్తున్న సిఫార్సు లేఖలను పట్టించుకోవట్లేదు అని గత కొద్ది రోజులుగా తెలంగాణకు సంబంధించిన నాయకుల ఆగ్రహం వ్యక్తం చేయడం, అంతేకాకుండా అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తీవ్రంగా కాస్తంత సీరియస్ అయ్యారు, కోపం ఆగ్రహం వ్యక్తం చేశారని. ఎందుకంటే అక్కడ అందరూ ఆంధ్ర వెళ్లాల్సిన అవసరం ఏముంది, ఇక్కడ మనకు కూడా యాదగిరి గుట్ట ఉంది, ఇక్కడికి వెళ్ళండి అని కూడా అన్నారు. ఈ నేపథ్యంలోనే ఓకే రేవంత్ రెడ్డి అలిగారని చెప్పి బాబు మొత్తం సెట్ చేశారా లేదంటే ఇమీడియట్గా స్పందించారో తెలియదు కానీ తాజాగా ఇప్పుడు తెలంగాణ నుంచి వస్తున్న సిఫార్సు లేఖలను కూడా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆమోదిస్తుంది. తాజాగా ఒకరోజే 90 లేఖలను భక్తులు తీసుకొచ్చి అదనపు ఈవో కార్యాలయంలో నమోదు చేసుకున్నారు. గతంలో అనుమతించిన తరహాలోనే తమ లేఖలపై కూడా VIP break దర్శనాలు కల్పించాలంటూ కొద్ది నెలల నుంచి తెలంగాణ ప్రజాప్రతినిధుల నుంచి టీటీడీపై తీవ్ర స్థాయిలో ఒత్తిడి వచ్చింది. ఇదే విషయమై సీఎం Chandrababu, ఆ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి లేఖ కూడా రాశారు. దానిపై ఆయన సానుకూలంగా స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని టీటీడీని ఆదేశించారు. దీంతో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ నెల 24 నుంచి దర్శనాలు కల్పిస్తాము అంటూ టీటీడీ ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే దర్శనాలు కల్పించింది. ఒక లేఖపై 6గురికి మించకుండా VIP break దర్శనాలు బుధ గురువారాల్లో 300 రూపాయల దర్శనాల టిక్కెట్లు కూడా జారీ చేయనున్నట్టు చెప్పింది. ఇప్పుడు తెలంగాణ నుంచి కూడా ఇక సిఫార్సు లేఖలు ఆమోదిస్తారు. ఇప్పటికే అక్కడి నుంచి భారీగా భక్తులు వస్తూ ఉంటారు. తెలంగాణ ఆంధ్ర అనేది ఈ పోలిక ఏమీ లేదు, కానీ ఎప్పుడు తెలుగు రాష్ట్రాల నుంచి ఎప్పటికీ కూడా శ్రీవారి భక్తులు ఒక తెలుగు రాష్ట్రాలు ఏంటి దేశ విదేశాల నుంచి కూడా వస్తారు. కాకపోతే ఇక్కడ సిఫార్సు లేఖలు పక్క రాష్ట్రాలకు సంబంధించిన ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు అనుమతించే విషయంలో ఇప్పుడు మొత్తానికి Chandrababu నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు.